హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం గురువుల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మార్పు దిశగా ఈ సమాజాన్ని నడిపించగలిగిన శక్తి అమ్మా, నాన్న మరియు గురువులకు మాత్రమే ఉంది. గురువు విద్యార్థులకు ప్రాపంచిక జ్ఞానాన్ని బోధిస్తూ తార్కిక ఆలోచనను, ఆత్మవిశ్వాసాన్ని అలవరిచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతాడు. వేదాలను బోధించిన వేదవ్యాసుణ్ణి మొదటి గురువుగా చెబుతారు. గురువు కన్నా అధికమైన వారు లేరని ఆదిశంకరుడు చెప్పారు. ఒక ఇంజనీరు సరిగా పనిచేయకపోతే ఓ భవనమో వంతెననో కూలిపోతుంది. ఒక వైద్యుడు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా ఉంటే ఓ ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది. కానీ తమ బాధ్యతలో గురువులు అశ్రద్ధ వహిస్తే ఓ తరం భవిష్యత్తే అంధకారంలో కూరుకుపోతుంది. అందుకే గురువుల దృష్టి అంతా తరగతి గదులపైనే ఉండాలి. విద్యార్థులను మేలిమి వజ్రాలుగా సానబెట్టడమే వారి లక్ష్యం కావాలి. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిలో ప్రధాన భూమిక గురువులదే. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు అంటూ మన సంస్కృతి వారిని కీర్తిస్తోంది.